చాలా తప్పు అండి, చాలా తప్పు. ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుంటారు మీరు. ఏం సభ్య సమాజానికి మీరు మెసేజ్ ఇస్తున్నారండి మీరు? మీలాగే మొన్న టీవీ ఫైవ్లో ఏదో ఏదో అతనికి జనసేన సపోర్ట్ చేశాడని చెప్పేసి tdp వాళ్ళందరూ పనిగట్టుకొని, జనసేన వాళ్ళందరూ పనిగట్టుకొనేసి ఇది వైసీపీ వాళ్ళ కుట్ర, మీ బొందరా మీ బొంద. నేను bjp లో ఉన్నా, నా సొంత bjp లో ఉన్నటువంటి నాయకులు తప్పు చేస్తే కూడా నేను ప్రశ్నిస్తాను. ఆ tdp వాళ్ళైనా జనసేన వాళ్ళైనా మనిషి మంచోడు కానప్పుడు మనిషి మంచోడు కాదంతే, దానికి పార్టీలకు సంబంధం లేదు. మీకు పార్టీలో ఉంటే Pawan Kalyan ఇదే చెప్పాడా, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేవాడిని మీరు సపోర్ట్ చేయండి, సంకలేసుకోండి. మరి Pawan Kalyan ఎందుకు మాట్లాడట్లేదు ఈ విషయం మీద? ఆయనకు తెలీదా ఏం జరిగిందో? తెలుసు కాబట్టి ఆయన నోరు మూసుకో అన్నారు. మీరందరూ ఎందుకు సంకలు గుద్దుకుంటారు? ఎంత పార్టీలకి ఎంత మీకు పార్టీకి సపోర్ట్ చేస్తే పార్టీ వేరు, వ్యక్తిత్వం వేరండి, టాలెంట్ వేరు, అతని యొక్క క్యారెక్టర్ వేరు. ఆ అమ్మాయికి సంబంధించినంత వరకు అతను మంచోడు కాదు, ఆ అమ్మాయిని హరాస్ చేస్తున్నాడు, ఆ అమ్మాయి దగ్గర సాక్ష్యాలున్నాయి. అర్థమవుతుందా? ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్లని మానసికంగా నన్ను ప్రేమించు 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 ప్రేమించని హెరాస్ చేయడం చాలా తప్పు. ప్రేమించు పెళ్లి చేసుకో, ప్రేమించు పెళ్లి చేసుకో, లేకపోతే వచ్చి కొడతాం. వచ్చి లొకేషన్లకు వెళ్ళిపోయి కొట్టేస్తాడు, లొకేషన్లకు వెళ్ళిపోయి గొడవలు చేస్తాడు, రచ్చ చేస్తాడు, షూటింగ్లు ఆపేస్తాడు, అమ్మాయి సినిమాలు క్యాన్సిల్ చేస్తాడు. What is this? మీ అందరు సపోర్ట్ చేస్తున్నారా? స్టూపిడ్స్. మీ ఇంట్లో అక్క చెల్లెలు లేరా? అక్క చెల్లెలు లేకపోయినా పర్వాలేదు, మీరు మనుషులు కాదా? మీరు ఇలాంటి వ్యక్తిత్వాలేనా? ఒక ఆడపిల్ల తనకి ఇష్టం లేదంటే వెంటపడి వెంటపడి వంద మెసేజ్లు పెట్టి వంద కాల్స్ చేసి హరాస్ చేసి నన్ను పెళ్లి చేసుకో, లేకపోతే కొడతా, లేకపోతే తిడతా, లేకపోతే చంపేస్తా, నీ వర్క్ నేను కొలాప్స్ చేస్తా, నాశనం చేస్తా, ఇవేనా మాట్లాడేది? Stupids, very idiots. ఎవరెవరైతే ప్రస్తుతానికి అతనికి సపోర్ట్ చేస్తున్నారో మీ అందరూ కూడా మనుషుల కింద కూడా కన్సిడర్ చేయబడరు. నేను మీరు ఎవరైనా సరే, మీరు జనసేన వాళ్ళైనా సరే, మీరు tdp వాళ్ళైనా సరే, మీరు bjp వాళ్ళైనా సరే, తప్పుని తప్పు అని ఖండించకపోతే మీరు మనుషులుగా కూడా సమాజంలో బతకడానికి అర్హత లేని వాళ్ళు. Mind it.